హాయ్ అండి. ఏదో సామెత చెప్పినట్టు మంత్రసానితనం ఒప్పుకున్న తర్వాత బిడ్డ వచ్చినా గొడ్డొచ్చినా బయటికి తీయాల్సిందే. అంటే మంత్రసాని అంటే ఏంటంటే మిడ్ వైఫ్ అంటారు కదా, అట్లాంటి మిడ్ వైఫ్ పని ఒప్పుకున్న తర్వాత కడుపులో నుంచి ఎవరికైతే డెలివరీ చేస్తున్న చేస్తుందో కడుపులో నుంచి మనిషి వచ్చినా పశువు వచ్చినా బయటికి తీయాల్సిందే అన్నది ఒక సామెత. అట్లాగే పాపం మన ఈ సీఈఓ గారికి ఎన్ని కష్టాలు వచ్చినాయో చెప్పలేను. ఎప్పుడైతే ఏ ఈ ఆంధ్ర ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎప్పుడైతే సీఈఓ ఎలక్షన్కి సంబంధించిన చీఫ్ ఎలక్షన్ కమ్ ఆఫీసర్గా ఆఫీసర్గా ఆయన ఒప్పుకున్నాడో అప్పటి నుంచి కష్టాలు. ఎందుకంటే పాపం అవతల నుంచినేమో వాళ్ళు ఎవరో ఆవిడెవరో చెబుతుంది, రాష్ట్ర అధ్యక్షురాలు, గబగబా ఇదిగో ఈ సి ఈ ఆఫీసర్లను తీసేయండి, తర్వాత అర్జెంటుగా మేము చెప్పేవాళ్ళని ఆఫీసర్లను తీసేయండి అన్నది కాక మే ఆవిడేదో చెబుతుంది. కొంతమంది ఆవిడకి సరదాగా ఉన్న వాళ్ళని, కొంచెం ఆవిడకి ఇష్టమైన వాళ్ళని, ఆవిడకి చాలా ఆవిడకి చాలా ఫేవరెట్ మన పీపుల్ పేర్లు కొన్ని చెబుతుందన్నమాట ఆవిడ. సరే అని గబగబా ఆయన పాత వాళ్ళని మార్చేసి ఆవిడ ఎవరు చెప్పే ఎవరికి ఎవరి పేర్లు అయితే చెప్తా చెప్తుందో ఆ పేర్లని ఎస్పీలు గాను లేకపోతే పోలీస్ అధికారులు ఐజీలు గాను వాళ్ళుగా వీళ్ళుగా మొత్తానికి పెట్టేసిస్తాడు పాపం ఆయన. రోజుకొక గొంతెమ్మ కోరిక పాపం వీళ్ళకి. ఒక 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 రోజునేమో రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు అడుగుతాడు, ఇంకొక రోజేమో పాపం అక్కడ జాతీయ అధ్యక్షురాలు, జాతీయ పార్టీకి చెందిన రాష్ట్ర అధ్యక్షురాలు చెబుతూ ఉంటుంది. అయితే ఈ మరిది మరిది గారు వదిన గారు వీళ్ళిద్దరితో కూడాను పాపం సతమతమైపోతున్నాడు పాపం ఆ పెద్ద మనిషి, చాలా కష్టపడిపోతున్నాడు. పైగా దేశంలో అంతా ఒక ఒక రూల్ అయితే మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఒక రూల్ చేయమంటారు వాళ్ళు పాపం ఆ మధ్య మరిది గారును ఆ వదిన గారు. అయితే పాపం అది కూడా అట్లాగే ఎంత బదనాం అయిపోయి ఎంత ఎంత పేరు చెడిపోయిన చెడిపోయినా కానీ ఆయన పాపం అట్లాగే వాళ్ళు చెప్పిందే చేశాడు. అంతా బదనాం అయిపోయింది. నిన్న కోర్టులో కూడాను చీవాట్లు పెట్టారు, జడ్జిలు చీవాట్లు పెట్టారు, ఇట్లా ఎట్లా చేస్తావు అని. ఏంటి ఏంటంటే ఆ పని ఏంటంటే పోస్టల్ బ్యాలెట్ల గురించి విషయాలు. పోస్టల్ బ్యాలెట్లో ఎవరైనా సరే ఆ ఫామ్ ఒక ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్లో వాళ్ళు వాళ్ళు ఏదో వాళ్ళు ఫిలప్ చేసేస్తారు. కవర్లో పెట్టేసిన తర్వాత అది సీల్ చేసేస్తారు. అటెస్టింగ్ ఆఫీసర్ వచ్చి సిగ్నేచర్ చేయాలి. సిగ్నేచర్తో పాటు ఆయన ఏ ఏ ఏ పదవిలో ఉన్నాడు, ఏంటి ఆయన డిజిగ్నేషన్ ఏంటి, ఆయన కథా కమామీషు ఏంటి అనేది అన్నీ కూడాను స్వహస్తంతో రాయాలి. తర్వాత ఒక స్టాంప్ కూడా వెయ్యాలన్నమాట. దానికి సంబంధించిన పదవికి సంబంధించిన స్టాంప్ కూడా వెయ్యాలి. ఇవేం అక్కర్లేదు, మామూలుగా ఒకటి సంతకం ఎట్లా ఒకట బరికేసేస్తే ఎట్లా ఒకట ఇటు ఇటు బరికేస్తే సరిపోతుంది, మేము అట్లా అయితే పర్వాలేదు అని పాపం ప్రతిపక్ష నాయుడుకు నాయకుడు ప్రతిపక్ష నాయకుడు గారు నాయుడు గారు చెప్పగానే సరే అని చెప్పి ఆయన ఉర్రూతలూగిపోయి పాపం అంతా గబగబ గబగబ ఆయన ఆగమేఘాల మీద అమలు చేసేసేసాడు. అమలు చేద్దామని నిర్ణయించుకున్నాడు. ఇంతలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం పిడుగులాగా తయారైపోయి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళింది. సరే, అక్కడ జడ్జి గారు చెప్పారన్నమాట ఇది కుదరదని. తర్వాత ఇవాళ పూర్తిగా సాయంకాలం ఏదో ఒక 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 తీర్పు వెల్లడి అవబోతున్నదనమాట. అయితే ఈ ఈ ఈ ఈ ప్రక్రియలో ఏంటంటే అదేంటి మరి ఎవరన్నా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరో అడుగుతారనమాట, అదేంటండి అట్లాగే ఒక్క సంతకం ఉంటే ఎట్లా సరిపోతుంది, డిజిగ్నేషన్ రాయాలి, అవి రాయాలి, ఇవి రాయాలి, ఆ సీల్ కూడా రాయాలి అంటే కాదు కాదు సంతకం, మరి సంతకం అయితే ఒకవేళ టాలీ అవ్వకపోతే ఎట్లాగో అంటే ఏంటంటే ఒక నలభై వేల చిల్లర ఇంతవరకు బ్యాలెట్లో పోస్టల్ బ్యాలెట్లో పోల్ అవని కొన్ని కొన్ని వాళ్ళ దగ్గర సేకరించుకున్నారు ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు. అయితే ఈ సంతకం లేని చోట ఏం చేయాలి, సంతకం గురించి ఇక్కడ ఈ బ్యాలెట్లో వెయ్యని వెయ్యని వాటి వాటి గురించి ఏంటంటే వీళ్ళు ఎందుకు సంతకం ఒక్కటి సంతకం ఉంటే చాలని ఎవరో ఒకళ్ళు సంతకం అటెస్టింగ్ ఆఫీసర్ సంతకం బరికేసి ఇవ్వచ్చు అనమాట. అంటే నలభై మూడు వేల నలభై నలభై వేల చిల్లర ఓట్లు ఈజీగా వచ్చేస్తాయి. అందులో ఇంకోటి ఏంటంటే ఐదు లక్షల పైన ఈ బ్యాలెట్లు బ్యాలెట్లో పోస్టల్ బ్యాలెట్లో ఏదైనా చేయొచ్చు, అవకతవకలు ఎన్నైనా చేయొచ్చు, వీటితో ఎట్టా ఒట్టాగు నెగ్గుకు రావచ్చు, పార్టీ గెలవచ్చు, గెలుపుకు ఇది దోహద పడవచ్చు అని వాళ్ళు ఊహి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారన్నమాట. అయితే ఈయనేమంటాడంటే సంతకం టాలీ అవ్వకపోవటం ఏంటి, మా దగ్గర స్పెసిమన్ సిగ్నేచర్లు చాలా ఉంటాయి, ఆ స్పెసిమన్ ఎన్న ఒక్కొక్క ఒక్కొక్క అభ్యర్థి ఒక్కొక్క అటెస్టింగ్ ఆఫీసరు స్పెసిమన్ సిగ్నేచర్లు చాలా ఉంటాయి, నేను చూస్తూ మేము చూస్తాము, ఎలక్షన్ కమిషన్కి అదే పని కదా అంటాడు పాపం. నిజంగా చెప్పాలంటే పాపం ఆ మధ్య పవన్ కళ్యాణ్ ఒక మంచం మీద కూర్చుని పాపం ఇన్నన్ని ఫైల్స్ ఇన్నన్ని ఫైల్స్ చూసుకుంటూ ఉన్న ఫోటో ఒకటి నాకు గుర్తొచ్చిందనమాట. అట్లాగే పాపం ఈయన పాపం ఈ ఎలక్షన్ కమిషనర్ గారు పాపం మీనా గారికి ఎంత దుర్దినం వచ్చిందంటే ఫ ఫలితాల రోజున పాపం ఆయన ఇట్లాగూ అంటే నలభై ఏడు వేల నాలుగు లక్షల తొంభై ఏడు వేలు ఓట్లు మొత్తం బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ అనమాట. అయితే వీటిల్లో ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్కళ్ళ స్పెసిమెన్ సిగ్నేచర్లు నా దగ్గర ఉన్నాయి, అటెస్టింగ్ ఆఫీస్ ఏఓ అని చెప్పారు కదా ఆయన. అంటే ఒక ఐదు ఐదు ఉన్నాయి అని అనుకోండి, ఒక్కొక్క స్పెసిమెన్ సిగ్నేచర్ ఒక్కొక్క ఆఫీసర్ది ఐదు ఐదు సిగ్నేచర్లు స్పెసిమెన్ ఉన్నాయి అనుకోండి. అంటే ఈ నాలుగు లక్షల తొంభై ఏడు వేలు ఇంటూ ఐదు అంటే ఎంతంటే రెండు కోట్ల నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు అన్న ఎనభై ఐదు వేలు సిగ్నేచర్లు. అంటే ప్రతి సిగ్నేచరు ప్రతి చోట కూడాను ఒక్కొక్క కాగితాలు ఒక్కొక్క కాగితాలు ఒక్కొక్క సంబంధించిన ఒక ఆఫీసర్కి సంబంధించిన అటెస్టింగ్ ఆఫీసర్కి సంబంధించిన ఈ స్పెసిమెన్ సిగ్నే సిగ్నేచర్లకు సంబంధించిన ఎన్ని కాగితాలు ఉంటాయి, ఎన్ని దస్తావేజులు ఉంటాయి, ఎన్ని ఎన్ని మొత్తం అసలు ఆయన ఆయన నేను తమ్ములో పెడతాను, తమ్నేల్లో పెడతాను చూడండి. ఆయన ఎక్కడైతే కూర్చుంటాడో ఆ కూర్చున్న చోట ఆయన మొహం ఆయన అన్నీ కూడా కనిపించకుండా మొత్తం కాగితాలు కాగితాలు మయం కాగితాలు మయం అయిపోయి మొత్తం ఆయన ఆపసోపాలు పడిపోతూ ఉంటాడనమాట. పోనీ ఆయన కష్టమా, ఆయన కష్టం అట్లానే ఉంది పాపం. ఎంత ఎందుకైనా ఎందుకైనా మంచిది, మరి చెయ్యాలి కదా, తప్పదు కదా, ఆయన ఒప్పుకున్నాడు కదా, ఈ ఉద్యోగం ఒప్పుకున్నాడు కదా, అట్లా అని వెళ్ళి వెనక్కి వెళ్ళిపోలేడు అనమాట. ఇన్నన్ని బద్నాములు వస్తున్నాయి, ఇన్నన్ని చెయ్యరాని పనులన్నీ జరిగిపోయినాయి, చేసేసాం మనం అని కూడా ఒప్పుకోకుండా బయటకు బయటకు వెళ్ళటానికి కూడా సిద్ధంగా లేడు ఆయన, రిజైన్ చేసి వెళ్ళిపోవటానికి కూడా సిద్ధంగా లేడు అనమాట. అయితే ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు ఈ సంతకాలు టాలీ అవ్వలేక ఇప్పుడు రెండు కోట్ల పైగా రెండు రెండున్నర కో రెండున్నర కోట్లు మొత్తం రెండు రెండు లక్షల రెండు కోట్ల నాలుగు నాలుగు లక్షల ఎనభై ఐదు వేల స్పెసిమెన్ సిగ్నేచర్లు ఇవన్నీ టాలీ చేసి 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 పాపం గుడ్లన్నీ మెటకరించిపోయి గుడ్లన్నీ వెళ్ళబొచ్చాల్సి వస్తుంది. ఏం ఏ మనిషికైనా పాపం. మరి ఈయన ఏమన్నా మరి చాలా ప్రత్యేకమైన శక్తులు శక్తియుక్తులు ఏమన్నా ఉన్నాయో మనం మనకు తెలియదు, కానీ ఆయన చేయాల్సినవి ఆ పని చేస్తాడనమాట. కానీ ఏంటంటే ఇదేంటండి ఇది స్పెసిమెన్, ఇది సిగ్నేచర్ ఇలా లేదు అలా లేదు, ఇది కాదు అది లేదు, గెలిచిన గెల గెలవడు అనుకున్న వాళ్ళని గెలు గెలు గెలిచినట్టు చూపిస్తున్నారు, ఓడిపోతాడు అనుకున్న ఓడిపోడు అన్న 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 చోట ఓడిపోయేలాగా చేస్తున్నాడు, గెలిచేవాడినేమో ఓడిపోయినట్టు ఓడేవాడినేమో గెలిచినట్టు చూపిస్తున్నారు కదా అని అంటే పర్వాలేదు తర్వాత చూస్తాం, మాకు టైం అయిపోయింది, ఇట్లా టైం చూసుకుని టైం అయిపోయింది టైం అయిపోయింది అంటాడు అనమాట పాపం ఆయన. అంటే ఇవన్నీ జరిగే అవకాశాలు అనమాట, ప్రాబబిలిటీస్ గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే పుణ్యకాలం కాస్త అయిపోతుంది, తర్వాత గెలవని వాడు గెలుస్తాడు, గె గెలిచేవాడు ఓడిపోతాడు, ఇట్లాగ రిజల్ట్స్ చెప్పేస్తారు. అల్లో లక్షణమని ఇప్పుడు ఆ అభ్యర్థికి కాకుండాను జనాలు ఎవరినై ఎవరినైతే వాళ్ళ ఇష్టపూర్తిగా ఎన్నుకున్నారో వాళ్ళు గెలవరు. అయితే ఇది అంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్లు జరగ జరగలేదు అని చెప్పటానికి చాలా చెప్పటానికి మాత్రం ఇలాంటి నిదర్శనాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే పాపం ఈయన ఏమి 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 పరిస్థితి ఏమవుతుందో కానీ ఫలితాల రోజు తర్వాత ఏం పరిస్థితి అవుతుందో మనకు తెలియదు. అట్లా అని ఇంకోటి ఏంటంటే ఈ ఈ ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళ పరిస్థితి లాగానే ఇట్లాంటివి కూడా ఇట్లాంటివి కూడా అవ్వచ్చు ఇవన్నీ నేను పోయే రాబోయే రోజుల్లో. ఎందుకంటే వైసీపీ మళ్ళీ ప పదవిలోకి వచ్చి ఇట్లాంటి వాళ్ళ మీద కేసులు వేస్తే వేస్తే మాత్రము పాపం ఇట్లాంటి ఆఫీసర్లకి కష్టమే. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఆఫీసర్లు ఎవరైనా వచ్చిన పని చూసుకోవాలి కానీ అనవసరంగా ఎక్కువగా విధేయతలు చూసి లేకపోతే ఎక్కువ సానుభూతి చూపి ఒక ఒక పార్టీకి వాళ్ళు చెప్పినవన్నీ చేస్తూ ఉంటే పార్టీలు వాళ్ళు ఉంటాయి, లేకపోతాయి, వాళ్ళు మనుషులు ఉంటారు. కానీ పదవి అనేది ఎప్పుడూ ఉంటుంది. పదవి ఉండాల్సినంతకాలం ఉంటుంది. ఆ పదవికి రేపు గండం రాకూడదు అనేది ఒకటి దృష్టిలో పెట్టుకుని చేసుకోవాలని నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే గండం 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 రాబోతున్నది ఏబి వెంకటేశ్వరరావు. కానీ ఆ చివరి రోజున పదవి ఇచ్చారు, ఆ సాయంకాలం తీసి జరి రిజైన్ ఆయన వెళ్ళిపోవటం జరిగింది రిటైర్మెంట్తో. అట్లాగూ చాలామంది ఆఫీసర్లకు ఇలాంటివి జరగకూడదని నా ఉద్దేశం అనమాట. ఇట్లాంటి నౌబత్ రాకూడదు అని, ఇలాంటి పద్మ ఇలాంటి బాధ రాకూడదు అని నా ఉద్దేశం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.